Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. సజ్జల జైలు పరామర్శ యాత్ర విషయం ఏంటి అంటే, మొన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఆ బాధ్యత కాస్త sajjala ramakrishna reddy గారికి అప్పచెప్పారో లేకపోతే ఆయన ఇనిషియేటివ్ తీసుకున్నాడేమో తెలియదు. కానీ తాజాగా జరుగుతున్న పరిణామాలు, అరెస్టుల నేపథ్యంలో ఇక జైలు యాత్ర ప్రారంభించారు మాజీ ప్రభుత్వ సలహాదారులైనటువంటి sajjala ramakrishna reddy గారు. గత రెండు రోజుల క్రిందటే ఏదైతే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నెల్లూరు జైల్లో ఉన్నారు కదా, ఆయన పరామర్శించారు. అప్పుడు ప్రెస్ మీట్ పెట్టారు, మాట్లాడారు. దానికి సంబంధించి కూడా మనం వీడియో చేసాం. ఇప్పుడు తాజాగా మాజీ ఎంపీ అయినటువంటి nandigam suresh ఆయన పరామర్శకు వెళ్ళి ఆ తర్వాత ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. ఇందులో చాలా చాలా ఆసక్తికరమైన వ్యాఖ్యలు ఉన్నాయండి. సో nandigam suresh ఒక అమాయకుడు అనే తరహాలో చెబుతానే కూటమి ప్రభుత్వం అక్రమ అరెస్టులు చేస్తుంది అని చెప్పేసి ఒకటి. వీటన్నిటికంటే ఇంకా ఆశ్చర్యకరమైన కామెంట్ ఉంది. అదేంటి అంటే, మాచర్ల మాజీ మున్సిపల్ చైర్మన్ అయినటువంటి దుర్గా కిషోర్, ఆయనకి సంబంధించిన కామెంట్స్ కూడా చేశారు. ఏంటి అంటే, దుర్గా కిషోర్ మీద కూడా అక్రమ కేసులు బనాయిస్తున్నారు, ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఇంట్లోనో ఎంతో ముప్పై వేలు ఎంతో చోరీ చేశాడని చెప్పేసి అన్నారు. సరే, అది కొంచెం షాకింగ్ అరెస్టే అనుకుందాం. కానీ దుర్గా కిషోర్ లాంటి వ్యక్తిని కూడా సమర్థించేలాగా ఆయన మాట్లాడుతున్నారు అంటే, ఆ వ్యక్తి చేసిన దాడుల్ని ఎక్కడైనా సరే ఖండించినట్టుగా గతంలో ఉందా ఆయన సలహాదారుడిగా ఉన్నప్పుడు? లేదే. కానీ ఇవాళ ఆ దుర్గా కిషోర్ గురించి ప్రస్తావిస్తూ మాట్లాడుతూ ఉన్నారు ఈయన. సో ఈ నేపథ్యంలో దుర్గా కిషోర్ అసలు ఏం చేశాడో తెలుసు కదా. ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో మాజీ ఎమ్మెల్యే అయినటువంటి బోండావమ్మ అలా బుద్ధా వెంకన్న వీళ్ళు వాహనంలో అటు వెళ్ళినప్పుడు పెద్ద పెద్ద దొంగలతో ఆ వాహనంలోని వాళ్ళని వాళ్ళపైన దాడి చేసి వాళ్ళని ఒక విధంగా చెప్పాలి అంటే దాదాపు హత్య చేయాలి అనేంత పని చేశారు. సో దానిని చూసిన ప్రతి ఒక్కరూ కూడా అసలు ఇదేంటి, ఈ ప్రభుత్వం ఏంటి, వీళ్ళ విధానం ఏంటి, ఎందుకంటే అది మొదట్లో కదా, ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే అది, ఆ సమయంలోనే ఇటువంటి దాడులకు పాల్పడుతున్నారు అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అవాక్కయ్యారు. సో ఆ వ్యక్తి ఎవరు ఏంటి అని అంటే, మరి ఆ దాడి చేశాడు కాబట్టి ఇమీడియట్గా ప్రమోషన్ ఇవ్వాలిగా. సో అందుకే ఆయనకి మాచర్ల మున్సిపల్ చైర్మన్ పదవిని కూడా ఇవ్వడం జరిగింది. సో ఇట్లాంటి వ్యక్తులని ప్రోత్సహించింది ఎవరు? అసలు ఆ దాడుల్ని ఆ రకంగా మరి పెంచి పోషించింది ఎవరు? ఎవరు ప్రభుత్వ హయాంలో మరలా దానికి ఆజ్యం పోసినట్లుగా వాళ్ళకి పదవులు ఇవ్వటం అని చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు లేదా వాళ్ళ పార్టీ, వాళ్ళ ప్రభుత్వం కాదా?
మరలా ఇవాళ వచ్చేసి ఇదిగో అక్రమంగా అరెస్టులు చేస్తున్నారు, ఆ విధంగా చేస్తున్నారు, ఈ విధంగా చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. ఇదొకటి. అట్లాగే మరొకటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారి గురించి మరలా ప్రస్తావించడం, అదేమిటి అంటే అది కూడా అక్రమ అరెస్టు, అక్రమ అరెస్టు, అక్రమ అరెస్టు. సరే, ఇప్పుడు sajjala ramakrishna reddy గారు చెప్పిందే వాస్తవం అనుకుందాం, ఇవన్నీ కూడా అక్రమ అరెస్టులే అని. ఏది వల్లభనేని వంశీ గారి దగ్గర నుంచి ఇప్పటి వరకు జరుగుతున్న అరెస్టులన్నీ కూడా అక్రమ అరెస్టులే. సరే, ఈ అక్రమ అరెస్టులు ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం కక్షపూరితంగా చేస్తున్నారు కాబట్టి మరి కోర్టులు ఎందుకు బెయిల్ ఇవ్వట్లేదండి? సరే, కోర్టులు కూడా ఏమన్నా రాజకీయపరమైన ప్రభావితం చేస్తున్నారంటారా? కాదే, మా కోర్టులపై నమ్మకం ఉందని మీరే అంటున్నారు. మరి అటువంటిప్పుడు కోర్టుల్లో బెయిల్ ఎందుకు మంజూరు కావట్లా? ఎందుకు కావట్లేదంటే అక్కడ సరైన సాక్ష్యాధారాలను పెడుతున్నారు కాబట్టి అవి పరిశీలించిన తర్వాతే వీళ్ళకి బెయిల్ ఇవ్వకూడదు అని కోర్టు భావిస్తుంది. సో అటువంటిది మరి కోర్టు కూడా వాళ్ళకి బెయిల్ ఇవ్వకూడదు అని నిర్ధారిస్తుంటే ఓ ప్రక్కన కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి sajjala ramakrishna reddy గారు ఏ రకంగా చెబుతారు? అదేమిటి అంటే మామూలుగా పోలీసులు వ్యవహార శైలి అది తెనాలి ఎపిసోడ్ గురించి మాట్లాడుతూ మామూలుగా స్టేషన్లో పెట్టి థర్డ్ డిగ్రీ ఉపయోగించడం అసలు అదే ఉపయోగించకూడదు అని చెప్పేసి అంటున్నారు. మరి అటువంటప్పుడు ఒక ఎంపీగా ఉన్న రఘురామకృష్ణరాజు గారిని మరి బలవంతంగా తీసుకువెళ్ళి, అదేమిటి అంటే కనీసం నోటీసులు కూడా ఇవ్వకుండా అర్ధరాత్రి అరెస్ట్ చేసి ఆయన జన్మదినం రోజునే ఆయన తీసుకువెళ్ళిపోయి ఆ రకంగా థర్డ్ డిగ్రీ ఉపయోగించారు అని చెప్పేసి వీళ్ళపైన ఆరోపణలు ఏంటి? చివరికి ఇప్పుడు ఆ కేసును కూడా ఎదుర్కొంటూ ఉన్నారు కదా, మరి దాన్ని ఏమంటారు? అఫ్కోర్స్ రఘురామకృష్ణరాజు గారు చెబుతున్నది ఏంటి అంటే ఎవరో వీడియో కాల్లో చూశారు, అది కూడా అటువంటి మరి ఆనందం పొందుతున్నారు వీడియో కాల్ చేసి ఆ రకంగా ట్రీట్మెంట్ ఇస్తున్నప్పుడు అని చెప్పేసాను. మరి ఇవన్నీ జరిగింది ఎవరి హయాంలో? ఈ కొత్త ఒరవడి ఎప్పుడు వచ్చింది? పైగా ఈయన ప్రక్కన మాజీ మంత్రి విడదల రజనీ గారు కూడా ఉన్నారు. విడదల రజనీ గారి పైన కూడా ఒక ఆరోపణ ఉంది. ఈవిడ కూడా అక్రమంగా కేసు పెట్టి ఆ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ పైన ఆయన పైన కూడా థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తుంటే ఈవిడ వీడియో కాల్లో వీక్షించారు అని చెప్పేసి ఆవిడ పైన కూడా వచ్చినాయి. సో ఓ ప్రక్కన అంబటి రాంబాబు, ఇలా మాజీ మంత్రులు ఇద్దరిని పెట్టుకొని ఇదిగో ఆ రకంగా చేస్తున్నారు, ఈ రకంగా చేస్తున్నారు, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది, ఈ నాలుగు సంవత్సరాల తర్వాత మమ్మల్ని కూడా అదే రకంగా చెయ్యమని చెప్పేసి వీళ్ళే పురిగొలుపుతున్నారు అన్నట్లుగా, అంటే ఇప్పుడు వీళ్ళ ఘటనలను బట్టి ఖచ్చితంగా మేము ఇదే చేస్తాం అని అని చెప్పేసి sajjala ramakrishna reddy గారు అంటున్నారు. ఇదంతా ఒక ఎత్తు. ఇంకా ట్విస్ట్ చెప్పమంటారా? సామాన్యులను ఇబ్బంది పెడుతున్నారట. ఏ రకంగా సామాన్యులని టచ్ చేస్తుంది కూటమి ప్రభుత్వం? ఇప్పుడు ఈ అరెస్టులకి సామాన్యులకి ఏమన్నా సంబంధం ఉందా చెప్పండి? ఈయన వీళ్ళ అక్రమ అరెస్టులు అని చెప్పేసి అంటూనే సామాన్యుల్ని వేధిస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. సో ఇక్కడ ఏంటి అంటే సామాన్యులు అనే పదం రాకపోతే మరలా ప్రజలకేం సంబంధం ఎందుకు అని అంటారేమోనని ముందుగానే సామాన్యులు అనే పదాన్ని అక్కడ అవసరం లేకపోయినా సందర్భం కాకపోయినా ఆ పదాన్ని తీసుకొచ్చి అక్కడ వాడేసినట్లుగా స్పష్టంగా కనపడతా ఉంది. మరి ఈ పరిస్థితుల్లో sajjala ramakrishna reddy గారి గురించి మాట్లాడాలంటే మరి ఆయన ఏం చేశారు? ఆయన పైన ఒకటా రెండా అనేక రకాలైన ఆరోపణలు ఉన్నాయి. ప్రధానంగా కాదంబరి జత్వాని కేసుకు సంబంధించిన ఎపిసోడ్ కావచ్చు, అలాగే చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైన దాడి జరిగిన దాడి దగ్గర వెళ్ళిన జోగి రమేష్ ఎపిసోడ్లో కావచ్చు, తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన జరిగిన దాడి పట్ల ఇదే sajjala ramakrishna reddy గారి ఆఫీస్ దగ్గర నుంచే ఈ స్కెచ్ అంతా వేశారు, లేదా తాడేపల్లిలో వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్ నుంచి సజ్జల కనుసన్నల్లోనే జరిగింది అని చెప్పి అప్పట్లోనే కథనాలు వచ్చినాయి కదా. మరి దానికి ఏ రోజైనా సమాధానం చెప్పారా? అదేమిటి అంటే నాకే సంబంధం అది ఇది అని చెప్పేసి ఇప్పుడు చెప్తా ఉన్నారు. సో అక్కడ గూగుల్ టేక్అవుట్లు కానీ లేదా ఆ ఫోన్ సిగ్నల్స్ ట్రేస్ చేసుకున్నా కానీ ఏ ప్రకారంగా చూసినా కానీ మొత్తం తాడేపల్లి నుంచి జరిగినాయి అని చెప్పేసి అన్నారు. ఇక్కడ దుర్గా కిషోర్ లాగానే జోగి రమేష్ ఎపిసోడ్లో కూడా అంతే కదా. అప్పటిదాకా మామూలు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జోగి రమేష్ చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైన దాడికి వెళ్ళి రాగానే ఆటోమేటిక్గా ఆయన మంత్రి అయిపోయాడు. మరి ఇది ఎక్కడ విచిత్రమైన మరి వరవడో ఎవరికి తెలియట్లే. ఎందుకంటే ఇటువంటి రాజకీయపరమైన నిర్ణయాలు ఎవరి హయాంలో వచ్చినాయండి? వీటికి ఆజ్యం పోసింది ఎవరు? తొలుత ప్రారంభించింది ఎవరు? వైసీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కాదంటారా? కాదంటే చెప్పండి, ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్ని ఎపిసోడ్లు, ఎంతమందిని ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరూ అసలు మంత్రి అయిన తర్వాత ఎవరికి వాళ్ళు దైవాంశ సంభూతులుగా భావించేసి ఇక ప్రజల్ని ప్రజలతో లెక్క లేకుండా ఇష్టానురీతిగా మాట్లాడారు. అంతెందుకు వెల్లంపల్లి శ్రీనివాస్ ఆయన మాజీ మంత్రిగా, ఆయన మంత్రిగా ఉన్న సమయంలో కూడా అదేమిటి ఇంటింటికి వైసీపీ అని పెట్టి తర్వాత గడప గడపకి మన ప్రభుత్వం అని చెప్పేసి కార్యక్రమం నిర్వహించినప్పుడు ఇదే వ్యక్తి వెల్లంపల్లి శ్రీనివాస్ అక్కడ ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ఓ యువకుడు నిలదీశాడు మెగా డిఎస్సి గురించి. అప్పుడు సీఏ గారు అరెస్ట్ చేయండి అని చెప్పేసి పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది ఎవరు? సదరు వెల్లంపల్లి శ్రీనివాస్ కదా. ఇవాళ వెల్లంపల్లి శ్రీనివాస్ వచ్చి ఆ విధంగా చేశారు ఈ విధంగా చేశారని చెప్పేసి ఆయన కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉన్నారు. సో వీళ్ళకి ఈ అరాచకాలు అక్రమ అరెస్టులు అని అడిగే హక్కు ఉందంటారా? ఎందుకంటే వీళ్ళ హయాంలో ఎక్కడ ఏమి అక్రమ అరెస్టులు జరగలేదు, ఎవరిపైన కక్షపూరిత ధోరణితో వ్యవహరించలేదు, అసలు సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టిన వాళ్ళని కూడా పట్టించుకోలేదు అని చెప్పేసి అనడానికి వృద్ధురాలు అనేటువంటి రంగనాయకమ్మ గారిని ఆవిడని వదిలేరా? ఒక పోస్ట్ ఫార్వర్డ్ చేసిన దానికి ఆవిడని ఎంత హింస పెట్టారండి. సో ఇలా చెప్పుకుంటూ పోతే మనం దాదాపుగా ప్రతి వీడియోలో కూడా ప్రతి ఒక్క విషయాన్ని కూడా కోట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇక చెప్పినయే చెప్పి చెప్పినయే చెప్పి చెప్పాల్సిన పరిస్థితి. అలా చెప్పేలాగా చేస్తున్నది కూడా వీళ్ళే. ఇవాళ వచ్చేసి అది అక్రమ అరెస్టు, nandigam suresh అంట ఎటువంటి దాడులు అక్రమాలు ఏమీ పాల్పడలేదట.
సో ఒకసారి చెక్ చేసుకోండి, ఆ సమయంలో ఆ ఇసుకకు సంబంధించిన వ్యవహారంలో అక్కడ డంపింగ్ యార్డులు పెట్టి ఆ డంపింగ్ యార్డుల దగ్గర ఎవరు మెయింటైన్ చేశారు ఏంటి అని కనుక లోతుగా దర్యాప్తు జరిపితే అప్పుడు బయటపడతాయి ఈ అంశాలన్నీ కూడా. సో కానీ మేమేం చేయలేదు, మేము అసలు నామమాత్రంగానే ఉన్నాము, అసలు అక్రమ ఇసుక మేము తోలలేదు అది ఇది అని చెప్పేసి వాళ్ళ కబుర్లు చెబుతూ ఉంటారు. సో ఈ నేపథ్యంలోనే అసలు మరి ఎవరిపైన దాడులు చేయలేదు, ఎటువంటి కక్షపూరిత ధోరణితో వ్యవహరించలేదు, అధికారంలో ఉండగా అమరావతి రైతుల్ని ఏమనలేదు, అంతా సాఫ్ట్గా ప్రశాంతంగా వెళ్ళిపోయారు. వాళ్ళు పాపం నిరసన దీక్షలు చేసుకుంటుంటే చేసుకోండి అమ్మా అని అని చెప్పేసి ఎక్కడ పోలీసుల ద్వారా వాళ్ళ దీక్షను భగ్నం చేయాలి అనో, వాళ్ళపైన మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారనో అవి ఏమీ లేవు. మరి ఇవేమీ లేకుండానే వాళ్ళపైన కేసులు రిజిస్టర్ చేశారు అన్నట్లుగా sajjala ramakrishna reddy గారు చెప్తున్నారు. సో చివరిగా sajjala ramakrishna reddy గారు చెబుతుంది ఏంటి అంటే, దీనికి పది రెట్లు మేము ఇస్తాము రేపు అధికారంలోకి వచ్చి అని చెప్పేసి అంటున్నారు. సరే, అధికారంలోకి వస్తారా రారా ఇదంతా కూడా ప్రజల నిర్ణయం. ప్రజలు ఎవరిపైన నమ్మకం ఉంటే ఇదిగో వీళ్ళు బాగా చేస్తారనుకుంటే వాళ్ళకి అధికారాన్ని ఇస్తారు. లేదు మేము ఈ విధంగా వచ్చేసి అధికారంలోకి వచ్చేసి కక్షపూరిత ధోరణితోనే వాళ్ళపైన ఈ విధంగా చేస్తాం, రివెంజ్ తీర్చుకుంటామని అంటే ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తారు. గమనించకుండా ఏదో ఇప్పుడు ఎవరైనా సరే ఏం చెప్పొస్తారండి, నేను ఈ విధంగా రాష్ట్రాన్ని డెవలప్ చేయాలి, ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలి అని చెప్పేసి కోరుకొని వాళ్ళకి ఈ విధంగా చేస్తాను, నేను పలానా చేస్తానని చెప్పేసి చెప్పాలి. కానీ లేదు నేను ఇదే చేస్తాను, నేను పోలీసులు బట్టలు ఉడతీస్తాను, సప్త సముద్రాలలో ఈడ్చుకొచ్చేస్తాను, మేము ఇంతకంటే ఇంకా దారుణంగా పది రెట్లు ఇస్తాము అని చెప్పేసి అంటా ఉంటే ప్రజలు మరి అన్నీ గమనించి చివరికి మరి అది ఎవరికి అప్పచెబుతారో అధికారం అనేది రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రజలే నిర్ణయిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే sajjala ramakrishna reddy జైలు యాత్ర చేస్తా ఉన్నారు కదా, పరామర్శలు చేసుకుంటా, దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.